దేవునికి స్తోత్రం. ఈరోజు స్తుతి సింహాసనాసీనుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహోన్నతమైన వాగ్దానం. మన దేవునికి స్తోత్రగానం చేయుట మంచిది, అది మనోహరం, స్తోత్రం చేయుట ఒప్పిదం. కీర్తన గ్రంథం 147వ అధ్యాయం 1వ వచనం. ప్రియాస్తుతి సింహాసనాసీనుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరంతా క్షేమంగా ఉన్నారు కదూ? మహిమాస్వరూపుడైన దేవదేవుణ్ణి మీరు స్తుతించండి, మహింపరచండి, ఘనపరచండి, ఆరాధించండి. ఆయనకు అద్భుతమైన ఆదరణ పొంది శత్రు బలవంతుల మీద జయం పొందండి. దేవుని స్తుతించడం అనున్నది ఒక ఉన్నతమైన అనుభవం. దేవుని స్తుతించేవారు దేవుని స్వభావమును పొందుదరని జీవగల దేవుడి పేరట తెలియపరుస్తున్నాను. యోధా అనగా స్తుతి. యేసుక్రీస్తు యూదా వంశంలో జన్మించాడు. ఎవరైతే హృదయపూర్వకంగా దేవుని స్తుతించెదరో వారి యందు ఆయన నివసించును. దేవుని స్తుతించుట అనగా దేవుని సన్నిధిని ఆహ్వానించుటయే. దేవుని స్తుతించుట ద్వారా కాపుదల, రక్షణయే కాకుండా స్తుతి మానవుని రూపాంతరపరిచి పరిశుద్ధ దేవుని ఆయుధముగా మార్చునని జీవగల దేవుడి పేరట తెలియపరుస్తున్నాను. మన దేవుడు స్తుతులకి పాత్రుడు, స్తోత్రార్హుడు. దేవుని మనం స్తుతించినప్పుడు దేవుని యొక్క ప్రసన్నతను, దేవుని యొక్క సన్నిధిని మనం పొందగలం. జీవగల దేవుని బిడ్డలారా, ఇహమున ఎవరు తమ జీవితంలో స్తుతితో నింపుకుందరో పరమున వారు స్తోత్ర సమాజమున ప్రవేశమును సంపాదించుకుందరని చెప్పవచ్చును. శత్రువుపై జయం పొందాలంటే స్తుతి ఎంతగానో నీకు సహకరించును. ప్రార్థనలో ఒక భాగమే దేవుని స్తుతించుట లేదా దేవదేవుని స్తోత్రించుట. స్తుతి అనగా దేవుని మహాత్యమును, ఆయన ప్రేమను, కనికరమును మరియు రక్షణ గూర్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయే. ఈ విధముగా దేవుని స్తుతించున్నాడు దావీదు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, ఆయన చేస్తున్న ఉపకారంలో దేనిని మరువకుము. దేవుడు మన జీవితంలో చేస్తున్న ప్రతి కార్యమును గూర్చి తలంచుటయే స్తుతించుట. ప్రజలెందుకు దేవుని స్తుతించాలి? దేవుడు మానవులను సృజించినందుకు. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము, నేనే వారిని కలుగు చేస్తుని, వారిని పుట్టించిన వాడను నేనే. దావీదు అంటున్నాడు, నీవు నన్ను కలుగు చేస్తున్న విధమును చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నదని, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను, నీ కార్యములు ఆశ్చర్యకరములు అంటున్నాడు. ఆ సంగతి నాకు బాగా తెలుసున్నది. నేను రాయసమందు పుట్టిన నాటి నుండి దేవదేవుని యొక్క కృపతో నేను నింపబడితిని. దేవాదేవుని యొక్క కృపాకిరణాలు నా మీద ఉదయించిని. నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండంనై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములో ఒకటైనను కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖింపులాయనని కీర్తనాకారుడు తెలియపరుస్తున్నాడు. మన ఈ జీవితము దేవుని మహాకృపను కాబట్టి మనము ఆ కృపను తలంచుకొనుచు దేవదేవుని స్తుతించి ఘనపరిచి మహింపరిచి ఆరాధించాలి. సాతాన్ని జయించు కొరకు ఆ దేవాదేవుని మనం స్తుతించాలి. జయముగల దేవుని బిడ్డలారా, యూదా ప్రజలను పరిపాలించడానికి యెహోషాపాతుని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఇతని ఏలుబడిలో ఒకేసారి మోయాబీలను, అమ్మోనీయులను, మోయానీయులను లో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చారు. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినములో ఆచరించవలనని చాటింపగా యూదావారు యెహోవా వలన సహాయమును వేడుకుంటకై కూడుకున్నారు. యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణస్థులన్నింటిలోనూ నుండి జనులు వచ్చిరి. యూదా వారందరూ తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలువబడిరి. దేవుడు వీరి ప్రార్థనకు జవాబిచ్చెను. ఈ యుద్ధం మీరు కాదు, దేవుడే జరిగించునని ప్రభు వారికి తెలియజేశాడు. యెహోషాపాతు యుద్ధమునకు బయలుదేరి యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచిన వారు పరిశుద్ధాలంకారమును ధరించి సైన్యములకు ముందర నడుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రం చేయుటకు వారిని నియమించారు. వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా యెహోవా యూదావారి మీదకును వచ్చిన అమ్మోనీయుల మీదను, మోయాబీయుల మీదను, శేయీరు మన్యవారి మీదను మాటుగాండ్రలు పెట్టెను గనుక వారు హతులయ్యారు. సాతాను నిన్ను ఒకేసారి బాధల్లోనూ ఇబ్బందుల్లోనూ సాధనలోనూ ఉండేటట్లు నిన్ను చేస్తే వాటిని జయించుటకు కేవలం స్తుతియాగం దేవునికి అర్పించడం వల్లనే జరుగును. ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైనను ఆ పరిస్థితిని బట్టి దేవుని స్తుతిస్తే దానిపై నీకు జయమొచ్చును. సాతాను దేవుని చేతిలో ఓడిపోయాడు. ఆ ఓడిపోయిన వానితో మనం యుద్ధం చేస్తున్నాం. అందువల్లనే విజయం మనది, అపజయం సాతానిది. యెరికో గోడలు కూలిందంటే స్తుతియే కారణం. నేడు మీరు స్తుతించండి, మహింపరచండి, శత్రు బలవంతుల మీద జయం పొందండి. ప్రభు యొక్క మహాకృప నేడు మీతో నిలిచి ఉండుగాక. ప్రార్థన. మా పరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ స్తుతి సింహాసనాసీనుడగు దేవానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసు క్రీస్తు మహోన్నతునిలో ప్రార్థిస్తున్నాను. దేవా, మమ్మల్ని ఆశీర్వదించగల దేవుడు నీవే. దేవా, నిన్ను స్తుతించి నేను మహింపరుస్తుండగా మీ పరలోక ప్రసన్నత, మీ జయ విజయం, మీ ఆనందాదరణ సంరక్షణ మాకు అనుగ్రహించి మమ్మల్ని ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నిత్యము చేపట్టి నడిపించి మీ కృపాకిరణాలు మాకు అందరికీ సమృద్ధిగా దయచేయమని యేసుక్రీస్తు ప్రభువు సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.